Don't ever expect that.
I will.
That is Dubai is very because Dubai is very costly.
Dubai, it's Dubai, of course.
Dubai is very costly.
Madeva.
Hello, welcome to mysuru pilla. అందరు క్రిస్మస్ బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు, హెయిర్ అండ్ హెల్తీగా ఉన్నారు అని అనుకుంటాను. అసలే viral సీజన్ అనమాట. మాకు వచ్చేసి కేరళ దగ్గరగా ఉంది కాబట్టి మైసూర్కి ఏది వచ్చినా కూడా ఫస్ట్ ఫస్ట్ కేరళకు వస్తుంది కదా, తర్వాత వెంటనే మైసూర్కి వచ్చేస్తుంది అనమాట. సో viral ఫుల్ ఉందంటున్నారు, కోవిడ్ ఉందని అంటున్నారు, కాబట్టి అందరు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఆల్రెడీ స్కూల్స్లోన మాస్క్ అవి ఇవి వేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు కూడా. ఇంకా నాకైతే మాత్రం ఒక దాదాపు ten days, mostly ten days నుంచి ఫుల్ కోల్డ్. కోల్డ్ అంటే మామూలుగా రెగ్యులర్గా వచ్చే కోల్డ్ లాగా కాకుండా అసలు గాలి విచిత్రంగా ఆడడం లేదనమాట. డాక్టర్ దగ్గర పోయి యాంటీబయాటిక్స్ తీసుకొని అయినా కూడా ఇంకా చూడండి గొంతు కొంచెము మారలేదు, ఇంకా అట్లనే ఉంది. సో క్రిస్మస్కి ఇంకా చేయాలి కదా. యాక్చువల్గా ఏం చెప్పాలంటే మాత్రం నాకు ఒక పెద్ద మంచి good news, happy happy news ఉందన్నమాట. ఈ వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, ఆ హ్యాపీ న్యూస్ ఏమో మీకే తెలిసిపోతుంది. ఇంకా మేము క్రిస్మస్ కోసం అని చెప్పేసి కేక్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది కదా, దానికోసం అని కొన్నామని చెప్పేసి మైసూర్లోన మాకు ఇంటి దగ్గర లాయల్ వరల్డ్ అని ఉంటుంది అనమాట. ఆ లాయల్ వరల్డ్ వచ్చేసి ఫుల్ ఈ మలయాళీస్ది, దాంట్లో కేక్స్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. అరోమా బేకరీ అని ఉంటుంది, దాంట్లోన కొందాంలే అని చెప్పేసి ఇక్కడ చూడండి బయట ఫుల్ పెట్టేసినారు కదా. క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఇట్లా ఫుల్గా స్టాల్స్ పెట్టేస్తారనమాట. విపరీతంగా కేక్స్ అక్కడ ఫుల్ సేల్ అయిపోతాయి, చాలా బాగుంటుంది కూడా టేస్ట్. సో అక్కడికే పోదామని చెప్పేసి పోయినామన్నమాట. అక్కడే మాకు దొరికింది లక్, చూడండి చెప్తాను. తినడానికి
మనకంటే ఇదే తీసుకో.
ముందు చూద్దాం, ఉండు వేరే కేక్స్ ఏమున్నాయి. సో ఇక్కడ మాకు jackpot తగిలిందనమాట. అంటే మాకు అది jackpot లాగానే, అది ఏం జాక్పాటో చెప్తాను కంటిన్యూషన్లోనే చూడండి.
ಫೋನ್ ನಂಬರ್ ಕೊಡ್ತಾ ಇದಕ್ಕೆ ವಾങ്ങിക്കാം. Okay, I just keep this. Okay, ಆಮೇಲೆ ಅವ್ರದ್ದು ಫೋನ್ ನಂಬರ್ ಇದೆಲ್ಲ ತಗೊಳ್ಳಿ. ಫೋನ್ ನಂಬರ್.
Hey, don't pretend.
We're gonna go to Dubai?
Couple, only we both.
Only both of them.
I'm sorry, only for a couple.
Oh shit!
You guys actually got it?
Yeah.
Even I couldn't believe that.
I need to say.
We are going uh, like uh, two, only two couples are allowed. So we are the first couple who won this.
Uh,
Another one more coupon is there.
tell them to give it to us now.
It's for four uh, four nights.
I, no, I, I don't know, four nights. Maybe it will be two days and three nights it will be.
Ah.
It's okay, can you pay money?
Generally,
We both will also come. డబ్బులు పే చేయి, మేము వస్తాము.
But she cannot come. Her passport is not there.
My friends, this is why I tell you don't forget to update your <laughs> password. I mean passport.
For every bakery purchase మా ఫైవ్ హండ్రెడ్ కదా, మా ఇంకా ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ చేస్తే రెండు కూపన్లు వచ్చి ఉంటాయి. ఇంకా మా ఇద్దరు చేసినచ్చు కదా.
No, no. ఇంకోటి కూపన్ వచ్చింది
మళ్ళీ
ఆ టెన్ రూపీస్ ఫ్రూటీ వచ్చింది.
తీసుకున్నారు.
ఎందుకు మీరే ఫస్ట్ కపులనా?
అమ్మమ్మ వాళ్ళు చెప్పు, మా జాగ్రత్త, ఎవరైనా ఎత్తుకుపోతారు మళ్ళీ locker.
How do you do it like this?
Hello,
You like that?
Oh, this is pretty. This is three chains.
I know your taste.
Oh, this is so cute.
Butterflies వేసుకోండి.
Three chains.
You like that?
This is so cute, yeah. వాళ్ళిద్దరు చూడు.
Dubai అంత free.
Stay and flight free.
So when are you guys going?
వాళ్ళు సెకండ్ తర్వాత ఫోన్ చేస్తారు.
They'll confirm the date.
They'll confirm the date after second Jan.
Pay the money, mummy. నేను వస్తాను తాత దగ్గర ఎక్కడ?
Hey, let them go and come.
But where will we stay?
We'll stay with Ammamma.
అమ్మో,
Ammamma will stay here.
Yeah. మనం వాళ్ళు వెళ్ళి రాని ఏమవుతుంది?
I need a lot of stuff from Dubai. Dubai.
అచ్చా పాప ఇది.
Lot of stuff.
So మీకు తెలిసిపోయింది అని అనుకుంటా నేను, మేము ఫిగర్ అవుట్ చేసినారనుకుంటా నేను. మేము క్రిస్మస్ ముందు రోజు కేక్ కొందామని చెప్పేసి పోయినాం కదా, అక్కడ అక్కడ వచ్చేసి థౌజండ్ రూపీస్ పైన బిల్ అవుతే ఒక కూపన్స్ ఇస్తున్నారనమాట, రెండు కూపన్స్. సో మాకు ఫస్ట్ ఫస్ట్ బిల్ అయిపోయినప్పుడు మాకు చెప్పలేదు వాళ్ళు. మళ్ళీ వచ్చింది ఇంకొక ఆయన వచ్చేసి, అంటే అదేమో బై లక్ అనమాట అది, చెప్పలేదా నువ్వు కూపన్స్ ఉన్నాయని అని చెప్పేసి చెప్పలేదు సార్ అని అన్నాడు. లేదు మేడం ఇట్లా థౌజండ్ రూపీస్ బిల్ అయితే రెండు కూపన్స్ ఇస్తాము అని చెప్పేస్తే మాది యాక్చువల్గా ఒక ఫార్టీ రూపీస్ తక్కువ థౌజండ్ రూపీస్ అయిందనమాట. ఆయన మళ్ళీ ఇంకోసారి మీరు పోయి చేసుకోనండి అని అంటే సరేలే అని చెప్పేసి మళ్ళీ పోయి ఫార్టీ రూపీస్కి జస్ట్ ఒక పేస్ట్రీ లాగా తీసేసుకొని వచ్చినాం అనమాట. సో థౌజండ్ రూపీస్ పైన బిల్ అయిన తర్వాత వాళ్ళు రెండు కూపన్స్ ఇచ్చినారు. నేను ఆయన యాప్లో చెప్పినాడు కూపన్స్లోనే అందరు చాలా మందికి కేక్స్ తగిలినాయి మేడం, చీజ్ కేక్స్ అని అన్నాడు. సో మనకు ఒక కేక్ తగులుతుందిలే, అంతకంటే మనకి ఏం తగులుతుంది అని అనుకుని నేను జస్ట్ స్క్రాచ్ చేస్తూ ఉన్నాను అనమాట. స్క్రాచ్ చేసిన తర్వాత నాకు కనిపించింది. అయినా కూడా నేను జస్ట్ క్యాజువల్గా నేను అసలు నాకు అర్థమైనా కూడా అక్కడ ఏముంది ఆ కూపన్లో అని కూడా నాకు పెద్ద సంతోషంగా అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు తీసుకుని ఓ ఇది కాదు, ఇది తప్పు కూపను అని మళ్ళీ మారుస్తారేమో అనుకొని అట్లా ఎక్స్పెక్ట్ చేసి నేను ఆ పిల్లోడికి బిల్ చేస్తూ ఉన్నాను అనమాట. బిజీగా ఉన్నాడు. సో ఆ పిల్లోడు చూపించినా నేను, ఏందప్పా ఇది ట్రా ఫ్రీ ట్రావెల్ టు దుబాయ్ అని వచ్చింది ఫర్ కపుల్ అని అంటే, ఆ ఎదురుగా బిల్ వేసే పిల్లోడు అయితే కింద ఫుల్ షాకు, ఆ పిల్లోడు షివరైపోతూ ఉన్నాడు. పోయి వాళ్ళ మేనేజర్కి వాళ్ళకి వీళ్ళకి అందరిని తీసుకొని వస్తున్నాడు, ఫ్రీ ట్రావెల్ ఫ్రీ ట్రావెల్ అని. ఓకే నేను ఈ పిల్లోడు పోయి ఇంకొక ఆయన చెప్పేసి ఆయన వచ్చి సారీ మేడం ఇది కాదు, ఇది డేట్ ఎక్స్పైర్ అయిపోయింది అని అంటాడేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. నాకు పక్కనున్న వాళ్ళు కొనుక్కుంటున్నారు కస్టమర్స్, వాళ్ళందరూ చూసేసి you are so lucky, congratulations, it's true Christmas gift అని అంటున్నాడు. అయినా కూడా నేను ఇంకా నేను నమ్మలేకపోతున్నాను అనమాట. ఎవరో ఒకరు చెప్తారు కాదు ఇది కాదు సారీ అని చెప్పేసి ఏదో ఒక కేక్ ముక్క చేతిలో పెట్టి పంపిస్తారు అని అట్లే ఎక్స్పెక్ట్ చేస్తూ
One ninety
చూడు బ్రష్లు చూడు,
ఉన్నాను నేను ఇంకా.
అదే అంటున్నాను.
ఏం బ్రష్లు ఇవి?
మీరు కావాల్సింటే నీ బ్యాగ్లో పెట్టుకోవచ్చు ఇది. ఏమది
ఏ అవసరమా నీకు టోనరు?
ఏమది టోనర్ కాదు ఇది,
పెట్టేపో పెట్టేపో పెట్టేపో.
ఇది బాగున్నాయి కదా.
Face toner.
మా రోలర్ కావాలా?
నాకెందుకమ్మా
నీ దగ్గర లేదా ఇంట్లో టోనర్?
మా fruit series hair brush mirrors plus strawberry.
ఇది నేను నేను కొన్ని నా ఇది ఇది టోనర్ ఆ పిల్ల దగ్గర లేదంట కదా.
ఏంది? నోట్ అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదా పిల్లలు?
అసలు టోనర్ ఎందుకు యూజ్ చేస్తారని తెలుసా నీకు?
సో ఇంకా వాళ్ళు వచ్చేసి కాదు మేడం ఇది నిజమే, ఇది మీకు ఫస్ట్ కపుల్ మీరు మీకు ఏమంటారు త్రీ డే ఫోర్ డేస్కి దుబాయ్ ట్రిప్ ఫ్రీ తగిలింది with flight ticket one with accommodation అని అన్నారనమాట. నేను is it for real is it for real అంటే ఎస్ మేడం అని చెప్పేసి అక్కడ ఉన్న షాప్ వాళ్ళందరికీ వీళ్ళు గెలుచుకున్నారు, వీళ్ళు విన్ అయినారు అని చెప్తున్నారనమాట. ఇంకా వాళ్ళు కిరణ్ ఏం నిలబడి చూస్తూ ఉన్నాడు, వెనకనే ఉన్నాడు కానీ ఆయనకు కూడా ఫిగర్ అవుట్ చేసుకోవడానికి అవడం లేదనమాట. తర్వాత కిరణ్ ఇట్లా వచ్చింది చూడు అని అంటే నా ఆ ఫుల్ షాక్. ఇంకా నేను ఎవరికి ఫోన్ చేసి చెప్పలేదు. సరే ఇంటికి పోయిన తర్వాత సర్ప్రైజ్ లాగా చెప్దాము తాలియా వాళ్ళకు అని చెప్పేసి ఎవరికి ఫోన్ చేసి చెప్పలేదనమాట నేను. ఇంకా ఇంకా వాళ్ళు ఫోన్ నెంబర్స్ అవి ఇవన్నీ ఆధార్ కార్డ్ అవన్నీ కావాలి, మీ అడ్రస్ కావాలి అని చెప్పేసి తీసుకున్న తర్వాత వాళ్ళతో ఒక ఫోటో తీసుకున్నారు మాతోన. తర్వాత మళ్ళీ వాళ్ళు నేను అది ఫోటో కూడా పెడతాను చూడండి, డిస్ప్లేలోనే పెట్టినారనమాట, first couple winner for Dubai trip అని చెప్పేసి. తర్వాత ఇప్పుడు న్యూ ఇయర్ కూడా ఉంది కదా, న్యూ ఇయర్ పర్చేస్ అయ్యేంత వరకు అంటే ఆ కూపన్ ఎంట్రీ టైం వచ్చేసి న్యూ ఇయర్ కూడా కేక్స్ తీసుకుంటారు కదా చాలామంది, అది అయిన తర్వాత వాళ్ళు డేట్ కన్ఫర్మ్ చేసి చెప్తాం మేము అని చెప్పేసి చెప్పినారనమాట. సో అట్లా మాకు ఫుల్గా ట్రూ క్రిస్మస్ గిఫ్ట్ లాగా దుబాయ్ ట్రిప్ తగిలింది. అంటే నాకు తగిలిన తర్వాత ఒక ఒకటి టక్కున వచ్చింది ఏంటంటే అది ఓన్లీ ఫర్ కపుల్ అని వచ్చిందనమాట. మేము ఉండేది నలుగురు కదా, మరి కపుల్ అంటే మరి వాళ్ళిద్దరు ఎట్లా కదా అని ఫస్ట్ ఆలోచన అట్లనే వచ్చేసింది. తర్వాత నేను కిరణ్ అట్లా అడుగుదామా అంటే అట్లా ఎట్లా ఇస్తారు వాళ్ళు అని. యాక్చువల్గా ఇంక చెప్పాలంటే ఇంకొక రెండో కూపన్ ఉంది కదా, ఆ రెండో కూపన్లో కూడా ఏమైనా తగులుతుందేమో అని చిన్న ఆశ ఉండిందనమాట. సో దాన్ని గబగబ గీకితే లాస్ట్లో టెన్ రూపీస్ ఫ్రూటీ అని వచ్చిందనమాట. ఇంత చిన్న డబ్బా టెన్ రూపీస్ ఫ్రూటీ ప్యాకెట్ ఇచ్చేసినారు. సో ఇంకా అది తీసుకొని వచ్చేసినాము. మళ్ళీ తిట్లి వాళ్ళకి చూపించిన తర్వాత తిట్లి అంటుంది మళ్ళీ మళ్ళీ పోయి మనం థౌసండ్ రూపీస్కి షాపింగ్ చేద్దాము, ఇంకో కూపన్ ఉందంటున్నారు కదా అది ఇస్తారు, అది మాకు తగులుతుంది, అప్పుడు మనం నలుగురు కలిసిపోవచ్చు కదా అని అంటా ఉంది అనమాట. కానీ అది యాక్చువల్గా కపుల్స్కి మాత్రమే అనంట. మామూలుగా ఎవరు పోయి తగిలినా కూడా అది మళ్ళీ మనం మన ఇంట్లో ఉన్న ఎవరైనా కపుల్ ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి. సో అదంతా మాకు ఫుల్గా అన్బిలీవబుల్ ఏమంటారు సర్ప్రైజ్ లాగా అయిపోయేసింది అనమాట. ఇంకా మరుసటి రోజు ఇదంతా వచ్చేసి క్రిస్మస్ డే ఈవినింగ్ ఈవినింగ్ బయటికి పోవాల్సిందే కంపల్సరీగా, ఇంట్లోనే భోంచేస్తే ఎట్లా అది ఇది అని చెప్పేస్తే సర్లే అని చెప్పేసి మేము ఫిలోమినస్ చర్చికి పోదామని చెప్పేసి పోతే అక్కడ full one way rush with టూరిస్టులు, ఇంకా అవ్వలేదన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది, లోపల పోవడానికి కూడా అవ్వలేదు. సర్లే అని చెప్పేసి అక్కడ దగ్గరలోనే నెక్సెస్ మాల్ ఉంటుందన్నమాట. ఆ నెక్సెస్ మాల్ దగ్గర పోయి ఒకడు ఫుల్గా విండో షాపింగ్ చేసేసుకొని అటు ఇటు, ఎందుకంటే అప్పుడే కదా క్రిస్మస్ షాపింగ్ చేసినాం, ఇంకేం షాపింగ్ చేస్తాం ఇంకక్కడ అని చెప్పేసి జస్ట్ విండో షాపింగ్ మాత్రమే అని అన్నాము. చాలా కొన్ని కొన్ని క్లిప్స్లో నా తిట్లి ఫుల్ మొహం ఉమ్మని పెట్టుకొని ఉంటుంది చూడండి, ఎందుకంటే షాపింగ్ చేయించలేదు అని చెప్పేసి. ఇప్పుడే కదా షాపింగ్ చేసిందన్నా కూడా ఆమెకి ఇది లేదనమాట. సో వాళ్ళు ఇంకా ఈ ఏమంటారు చిప్టోలే టాకోస్ అవన్నీ తింటాము అని చెప్పేసి వాళ్ళు తీసుకున్నారు. నాకైతే తినాలనిపించలేదనమాట, నాకు వద్దు ఇవి అని అన్నాను. యాక్చువల్గా టేస్ట్ అయితే మాత్రం నాకు అసలు నచ్చనే నచ్చలేదు. ఇది వచ్చేసి సేమ్ చపాతీలోన ఫుల్ చీజ్ స్టఫ్ చేసి పెట్టేస్తే ఎట్లుందో అట్లుందనమాట. తర్వాత ఇది వచ్చేసి పూరీలోన స్టఫ్డ్ చేసి పెడితే ఎట్లుందో అట్లుంది. నాకైతే టేస్ట్ మాత్రం అస్సలు నచ్చలేదు. నాకు నచ్చలేదో లేకపోతే ఆ టేస్ట్ సరిగా చేయలేదో వాళ్ళు, నాకైతే అర్థమే అవ్వలేదనమాట. నేను మాత్రం తినను అని చెప్పేసినాను, వాళ్ళు తినేసేసుకున్నారు. మేము బయట పోయి తింటాము అని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. అక్కడ ఏమొద్దు, అందులో ఫుల్ రష్ వేరే ఉంది కదా, మనం ఎంతసేపు నిలబడాలన్నా కూడా అక్కడ కూర్చోడానికి చైర్లు దొరకడం లేదు, ప్లస్ బిల్లింగ్ సెక్షన్లోనే ఎంతసేపు లైన్లో క్యూలో నిలబడాలి అని చెప్పేసి వద్దు మేము తినం, మీ ఇద్దరు తినేసేసుకోండి అని చెప్పేసి మేము బయటకు వచ్చేసి ఎంపైర్ రెస్టారెంట్ ఉందనమాట, ఎంపైర్ బిర్యానీ రెస్టారెంట్, అక్కడికి వచ్చినాము. బిర్యానీ తీసుకుందామంటే వద్దు, మధ్యాహ్నం కూడా బిర్యానీనే కదా తిన్నాము, ఎందుకో తినాలనిపించడం లేదని చెప్పేసి. అక్కడ కూడా ఫుల్ తమిళనాడు నుంచి కేరళ నుంచి బస్సులు బస్సులు వచ్చినారనమాట, టూరిస్టులు ఫుల్గా ఉంది. అది త్రీ ఫ్లోర్స్ ఉందనమాట ఎంపైర్ రెస్టారెంట్. త్రీ ఫ్లోర్స్ ఉన్నా కూడా అంత బిజీగా ఉండింది. ఇంకా నేను జస్ట్ షవర్మా తీసుకుందాం, ఎక్కువ ఆకలి అవ్వడం లేదులే అని చెప్పేసి షవర్మా తీసుకున్నాను. ఆ షవర్మా కూడా తీసుకునేది చిన్నది తీసుకుని ఉంటే బాగుండు.
పెద్దది తీసుకున్నామా, అసలు తినడానికే అవడం లేదనమాట అది అస్సలు. అది వేరే ఆ రోల్ వచ్చేసి తవా షవర్మా వచ్చేసి ఆ రోల్ ఫుల్ కొంచెం తిక్కు ఉంటుందంట. నార్మల్ నార్మల్ షవర్మా తీసుకుని ఉంటే చాలా బాగుంటుంది. అందులో వేరే నేను కొంచెం లైమ్ సోడా ఆర్డర్ చేసుకుంటున్నాను. గొంతు వేరే ఇంకా కోల్డ్ ఉంది, బాగాలేదు కదా అంటే, అయినా కూడా మనం బయట పోయిన తర్వాత ఎంత బాగాలేకపోయినా కూడా నో రాగదు కదా, లెమన్ సోడానే ఆర్డర్ చేసుకుందాంలే అని చెప్పేసి ఒక లెమన్ సోడా ఆర్డర్ చేసుకున్నాము. మొయిటో ఒకటి, లెమన్ సోడా ఎక్కువ వద్దు, మళ్ళీ ఎక్కువ ఉన్నామంటే ఎక్కువ తాగేస్తాము, ఫుల్ ఐస్ వేసేస్తారు వాళ్ళు, మళ్ళీ డాక్టర్ దగ్గర పోవాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఒకటే ఆర్డర్ చేసేసుకొని షేర్ చేసుకుందాంలే అని చెప్తే మొత్తం భోజనం అయిన తర్వాత కానీ బిల్లు గిల్లు అంతా అయిన తర్వాత అప్పుడు తెచ్చిస్తున్నారు లెమన్ సోడా మొయిటో. మొయిటో నేను తాగలేదు, నాకు వద్దులే అని చెప్పేసి లెమన్ సోడా కూడా ఒక ఆశ కోసం అని కొంచెం తాగి ఇచ్చేసేసినాను తిట్లి వాళ్ళకే, వద్దులే మళ్ళీ జలుబు వస్తుంది, మళ్ళీ ఇంకా మళ్ళీ డాక్టర్ దగ్గర పోయి ఇప్పుడే కొంచెం కొంచెము బాగా అవుతా ఉంది. అయితే వాళ్ళు ఫుల్ ఐస్ వేసి ఇచ్చేస్తారు, అది ఎందుకు వేస్తారో నాకు కూడా అర్థం కాదు. చలి మాత్రం విపరీతంగా ఉంది చలికాలంలోన, కొంచెమన్నా వాళ్ళు అంటే చెప్పిండాలి మనం కూడా వితౌట్ ఐస్ అని చెప్పేసి, అది మెన్షన్ చేయలేదు నేను వితౌట్ ఐస్ అంటే అది ఫ్లాష్ అవ్వలేదు నాకు తలలోనమాట, ఐస్ వేసిస్తారు వాళ్ళు అని చెప్పేసి. పోనీ రెండు ముక్కలు వేసిస్తారేమో అని అంటే ఐస్ క్యూబ్స్ మాత్రము half of the glass ice cubes వేసి ఇచ్చేసినారు. మోస్ట్లీ ఆ ఐస్ క్యూబ్స్ వేయడం వల్లనే మన క్వాంటిటీ మనకు ఎక్కువ పెరుగుతుంది, వాళ్ళకు తక్కువ కన్జంప్షన్ అవుతుంది అనమాట. అదే కాబట్టి అదే కదా వాళ్ళ ట్రిక్, అందుకోసమనే ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేస్తారు. నేను ఇంకా ఆయన అడుగుతా ఉన్నాను, ఇచ్చి అరగంట సేపు అయింది ఇంకా ఎప్పుడు తెచ్చిస్తారు నాయన అని చెప్పేసి. నేను అడిగేది ఆయనకు అర్థం అవడం లేదు, ఆయనకు అర్థం నా ఆయన చెప్పింది నాకు అర్థం అవడం లేదు, ఇది వేరే భాష, మన ఇద్దరిది భాష ప్రాబ్లము అని అనుకొని నేను మళ్ళీ ఇంకా వేరే భాషలో ఆయనకు అర్థమయ్యే భాషలో చెప్పిన తర్వాత పోతాను ఉండండి మేడం అని నేను చెప్పిన మళ్ళీ అరగంటకు ఆయన పోయి తీసుకొని వచ్చేసేసినాడు అనమాట.